ఈ వీడియోలో నేను నా ఫ్రైడే మార్నింగ్ ఎలా స్టార్ట్ అవుద్ది అని చూపిస్తా. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో నేను ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేచాను. లేచి ఇంకా ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకొని నా పనులు అయితే స్టార్ట్ చేశాను. టిఫిన్ ప్రిపేర్ చేశాక ఇంకా స్నానం చేసి స్నానం చేసి గడపకు పూలు కుంకుమ పెట్టి రెడీ చేశాను. రెడీ చేసి ఇంకా తులసి చెట్టుకు కూడా తులసి చెట్టుకు కూడా పసుపు కుంకుమ పెట్టి రెడీ చేశాను అనమాట. చేసి ఇంకా ఇంకా ఎస్టర్డే నైట్ ఫుల్ యూట్యూబ్లో యూట్యూబ్లో చూసి ఒక ముగ్గు అయితే నేర్చుకున్నాను అనమాట. అయినా కూడా మార్నింగ్ అయితే మిస్టేక్ చేశాను, పర్లేదు అడ్జస్ట్ చేసి ముగ్గు అయితే పెట్టేశాను. మంచిగా వచ్చింది లాస్ట్లో అవుట్పుట్ అయితే, నాకు నచ్చింది. ఇంకా ఈ ముగ్గు అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా మా ఇంటి దగ్గరికి రోజు పావురాలు వస్తాయి. దానికి ఎప్పుడు ఏమో ఒకటి ఫీడ్ చేస్తూనే ఉంటాం. సో బాగా మంచిగా అలవాటు అయిపోయాయి పావురాలు. దానికి కూడా కొన్ని పీనట్స్ అయితే పెట్టేశాను. ఎప్పుడు పీనట్సే కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వెరైటీగా బర్డ్స్కి ఫీడ్ చేస్తుంటాము. ఆ క్లిప్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను ఈ వీడియోకి. ఇంకా నేను కూడా శారీ కట్టుకొని రెడీ అయిపోయి ఇంకా మాకున్న చిన్న దేవుని గది అయితే మంచిగా పూలతో డెకోర్ చేసుకున్నాను.
ఇంకా పూజ చేసుకుంటే ఆ రోజంతా ఏంటో మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంటుంది. వీక్లో ఆ రోజు మాత్రమే ఉంటుంది పూజ చేసిన రోజు. ఇంకా మిగతా డేస్ అంతా ఇంకా స్ట్రెస్లోనే అయిపోతుంది వీక్ అంతా. ఇంక నేనైతే ఫ్లవర్స్ అన్నీ పెట్టుకొని మంచిగా నాకు వచ్చినట్లు రెడీ అయితే చేశాను. రెడీ చేసి
మా ఇంటి దగ్గర అయితే ఒకే ఒక గులాబీ చెట్టు ఉంది. ఆ చెట్టుకు కాసిన ఫ్లవర్స్ కూడా నేనైతే తీసుకొని తలలో పెట్టేసుకున్నా. ఇంకా అంతా కంప్లీట్ అయ్యాక పూజ కూడా మంచిగా చేసుకున్నాను అనమాట. ఈరోజు ఏమో ఈరోజు సాటిస్ఫాక్షన్గా ఉంది.
సాటిస్ఫాక్షన్ ఎందుకంటే ఈరోజు చాలా ఫ్లవర్స్ తెచ్చామన్నమాట. అందుకే మంచిగా డెకోర్ చేసినందుకు కొంచెం అది చూస్తుంటే మైండ్కి అంతా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో పూజ అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా అప్పుడే నేను అప్పుడే బర్డ్స్కి పీనట్స్ పెట్టాను కదా, బర్డ్స్ అయితే వచ్చి తింటున్నాయి. తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే వరకు అవి రావు. అంతే, రోజుకి ఒకసారి ఫీడ్ చేస్తే చాలు, మంచిగా తినేసి వెళ్ళిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.